అమ్మో, గోల్డ్ ప్రైస్ చూస్తే ఆకాశాన్ని అంటేస్తుంది. మరి ఆల్టర్నేటివ్గా ఏ జ్యువెలరీని ప్రిఫర్ చేయొచ్చు అంటే సిల్వర్ జ్యువెలరీని ప్రిఫర్ చేయొచ్చండి. సో టోటల్ బ్రైడల్ సెట్ని చూసిద్దాము. సో చాలా గ్రాండ్గా వచ్చాయండి కలెక్షన్ బడ్జెట్లో.
Kotha bangaru lokam.
ఫస్ట్ మనము టోటల్ bridal set నక్షీ వర్క్లో తీసుకుంటూ ఉన్నాము. బ్యాంగిల్స్ చూసారా, చాలా గ్రాండ్ డీటెయిలింగ్తో వచ్చాయండి. మిడిల్లో మనకు మోజోనైట్ స్టోన్స్ని కూడా హైలైట్ చేశారు, సీజెట్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. ఈ కలెక్షన్ అన్నింటికీ కూడా సెవెంటీ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ ఉంటుంది చెన్నై షాపింగ్ మాల్ కేపీహెచ్బి బ్రాంచ్ నుండి. ఈ కలెక్షన్ అంతా కూడా మనం విజిట్ చేస్తూ ఉన్నామండి. చాలా హెవీగా గ్రాండ్గా ఎలివేట్ అయిన ఇయర్ రింగ్స్ చూస్తూ ఉన్నాము. ప్రతి డిజైన్ కూడా గోల్డ్ కాదు అని అంటే నమ్మరండి. సో అంత మంచి కావింగ్తో ఉన్నాయి. మనకు గోల్డ్ ఏ కానిగారులు అయితే తయారు చేస్తారో వాళ్ళ ద్వారానే ఈ కలెక్షన్ అంతా కూడా తయారు చేయబడతాయి. చాలా బాగున్నాయి కలెక్షన్ అంతా మంచి కావింగ్తో ఉన్నాయండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి లక్ష్మీదేవి లాకెట్తో వచ్చేసింది అండ్ సీజెట్స్తో కూడా ఇంక్లూడ్ చేశారండి. బీడ్స్ అండ్ మువ్వల్ డ్రాప్స్ వచ్చాయి. Thirty three thousand six hundred and forty nine rupees ఈ డిజైన్ యొక్క పీస్ కాస్ట్ ఉంటుంది. ప్రతి డిజైన్కి కూడా మనకు చెన్నై షాపింగ్ మాల్లో పీస్ కాస్ట్ అనేది ఉంటుందండి. రిటర్న్ వాల్యూ కూడా మనం ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా సెవెంటీ పర్సెంట్ రిటర్న్ వాల్యూ ఉంటుంది. అలాగే మరొక బ్యూటిఫుల్ హారం అండి. సో ఈ సెట్ అయితే చాలా గ్రాండ్గా, నిండుగా మరియు మంచి కావింగ్తో ఉందండి. మీరు ప్రతి డీటెయిలింగ్ని కూడా ఈ హారంలో అయితే అబ్జర్వ్ చేయొచ్చు. చాలా గ్రాండ్గా వచ్చేసింది. Sixty thousand six hundred and forty four rupees ఈ హారం యొక్క పీస్ కాస్ట్ ఉంటుందండి. అలాగే వడ్డానం కూడా మీరు అబ్జర్వ్ చేస్తే లక్ష్మీదేవితో వచ్చేసింది అండ్ టూ సైడ్స్ కూడా పీకాక్ డిజైన్ అనేది సీజెడ్స్తో ఎలివేట్ అయింది. మంచి కావింగ్తో వచ్చేసిందండి. One lakh eight thousand six hundred and eighty eight rupees పడుతుంది. టోటల్ లుక్ చూసేయండి. అలాగే మనము ఇంతకుముందు డీప్ నాక్షి వర్క్లో చూసాం కదండి. సో మనము డైమండ్కి రిప్లికా లాగా ఈ డిజైన్ అయితే చూడొచ్చు. సో టోటల్గా సీజెడ్స్తో గ్రాండ్గా ఎలివేట్ అయిన ప్యాటర్న్ అండి. సో ఫస్ట్ అయితే మనము బ్యాంగిల్స్ చూస్తూ ఉన్నాము. చాలా బ్రాడ్గా వచ్చాయండి బ్యాంగిల్స్, వేసుకుంటే కూడా చాలా నిండుగా ఉన్నాయి. అదేవిధంగా ఇయర్ రింగ్స్ వచ్చేప్పటికి మనము జుమ్కాస్లో తీసుకున్నాము. ఇందులోనే మనకు చాంద్బాలీలో కావాలి అనుకున్నా కూడా కలెక్షన్ చాలా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఈ కలెక్షన్కి కూడా సెవెంటీ పర్సెంట్ ఎక్స్చేంజ్ వాల్యూ వస్తుంది. అండ్ ఈ సెట్లో వచ్చేప్పటికి ఫైవ్ లేయర్స్ హారంని అయితే మనం పేర్ చేసామండి. పాంచ్లడ అంటారు కదా, పెట్టుకుంటే కూడా చాలా నిండుగా ఉంది, ఒక్కటే సరిపోయిందండి. అలాగే వడ్డానం కూడా చాలా బ్రాడ్గా వచ్చినటువంటి వడ్డానం అయితే పేర్ చేసాము. సో పీకాక్ మరియు ఫ్లోరల్ వర్క్లో వచ్చేసింది. కిందికంతా హాఫ్ బుట్టా మోడల్లో తీసుకున్నారు. One lakh eight thousand five hundred and ninety eight rupees ఉంది. టోటల్ సెట్ చూసేయండి. సో చూసారు కదండి బడ్జెట్లో బ్యూటిఫుల్ కలెక్షన్ డిజైన్స్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.